ఈ సాలిడ్ అండ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ కాన్సెప్ట్ గత మన అందరికీ కూడా రోడ్ల మీద వెళ్తున్నప్పుడు చెత్త అనేది మనం ఒక దైని మన దైనందిక జీవితంలో ఒక భాగం అయిపోయింది దాన్ని తీలే ఈరోజు మీకు ప్రజెంట్ చేసిన ఈ సినారీ ఇది మొదటిసారి కాదు ఇది ప్రతిసారి ప్రతి ప్రభుత్వం ఒక ప్రయత్నం చేసేది కాకపోతే ఇది ప్రత్యేకించి మేము ఎందుకు దీన్ని కొంచెం కమిటెడ్గా తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాం అంటే మన దేశం నదులకి సాంప్రదాయాలకి చాలా విలువ ఇచ్చే దేశం ఇది నీటి వనరులకి నీరు కనిపిస్తే దాన్ని గంగా జలం అనుకుంటాం ఏ మూల చిన్న బావి కనిపించినా దాంట్లో మంత్రోక్తం చేసేదానికి గంగా జలం అనుకుంటాం మనం బేసిక్గా పంచభూతాల మీద మనకు చాలా గౌరవం ఇచ్చే సమాజం ఇది కానీ దురదృష్టవశాత్తు అది పూజా పునస్కారాలకే అది పరిమితం అయిపోయింది కానీ దైనందిక జీవితంలో ఇది రావట్లేదు ఉదాహరణకి ఇందాక మీరు చూసిన విజువల్ ఒకటి యనుమదూరు డ్రై డ్రైన్ చూస్తే భీమవరం టౌన్లో చూస్తే అది ఒక తొంభై మీటర్లు ఉండే ఒక డ్రైన్ అది పంటకాల ఆ పంటకాలని దాదాపు ఇంకా వేరే ఏమి లేక అందరూ దాని ఒక డంపింగ్ యార్డ్గా వాడేశారు కిలోమీటర్ లెక్కన ఉంటుంది అందరూ అక్కడ వేసేయటం అది ఏం చేస్తారు మళ్ళీ వర్షాలు వచ్చేటప్పటికి అది మొత్తం వర్షాలు వస్తే కొట్టుకెళ్ళి మళ్ళీ సముద్రంలో కలిసిపోతూ ఉంది అలాగే మనకి ప్లాస్టిక్ చెత్త చెత్త ఎక్కడన్నా పడేస్తే కొన్ని ఇంకా ఇబ్బందిగా ఉంటుందని విజువల్స్ చూపించి లేటర్ మీరు శ్రీనివాసన్ గారి దగ్గర ఉంటాయి ఈ ఆవులు కూడా ఈ ప్లాస్టిక్ కవర్లు తినేసి కడుపు నిండా దాదాపు ఐదు కేజీలు పాతి కేజీలు కడుపులో వండిపోయినాయి వాటికి దారుణంగా చచ్చిపోయి అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఆవులు ఒకవైపు ఏమైనా గోవుని పూజిస్తాం గో రక్షణ ఉంటాం కానీ కనీసం వాటికి ఎందుకంటే అవి తిండి అనుకోండి ఎందుకంటే ఫుడ్ ఉంటుంది దాంట్లో ఆ స్మెల్కి అది తిండి అనుకొని తినేస్తున్నాయి ప్లాస్టిక్ కవర్స్ ఇవన్నీ చూస్తుంటే చాలా బాధ అనిపించి ఎక్కడో చోట ఒక మొదలు పెడదాం ఒక చిన్న ప్రయత్నం అని అలాగే ఓపెన్ డ్రైన్స్ మనకి శ్రీనివాసన్ గారు వెల్లూరు నుంచి ప్రారంభించిన ఆయన ప్రాజెక్టు చాలా యూనిక్గా చేశారు గత రెండు దశాబ్దాలుగా ఆయన శ్రమ ఇది అక్కడ మీరు ఆ డిస్ప్లేలో చూస్తే రోప్స్ కట్టింది అంటే ప్రతీది అంటే మీరు ఒకసారి ఒక సాలిడ్ వేస్ట్ పన్నెండు గంటల లోపు కానీ చెత్తని కలెక్ట్ చేస్తే అది రిసోర్స్ అవుతుంది అది సంపద అవుద్ది ఇక్కడ కొత్త ఉద్యోగాలు ప్రారంభించడానికి కానీ ఇవ వీటన్నిటికీ కూడా మన పరిశ్రమలు వీటన్నిటికంటే కూడా సర్వీస్ ఓరియంటెడ్ ఎంత డబ్బు ఉంది అది ఈ సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్లో ప్రతి పడేసిన ప్రతి చెత్త పనికి రాంది అనుకున్న మన ఇంట్లో నుంచి పడేసింది అది ఇంకో చోట సంపా సంపదను సంపాదన అవుతుంది సో ఆ కాన్సెప్ట్లో ఆయన పన్నెండు గంటల లోపు కనుక కల చెత్తని కలెక్ట్ చేస్తే అది అదొక మనకు అసెట్ అయిపోద్ది ఒక సంపద అయిపోద్ది దాన్ని ఎలా చేయాలనేది ఆయన గత రెండు దశాబ్దాలుగా ఆయన చాలా నలిగి ఈ కాన్సెప్ట్ పట్టుకొచ్చాను ఇది రెండు గతంలో రెండు మూడు సార్లు చేశారు కానీ ఇక్కడ ప్రత్యేకించి ఆయన చూసిన తర్వాత ఇది నేను పిఆర్ తీసుకున్నప్పుడు ఆ శిశు గారు దీన్ని ఆయన పేరుని ప్రతిపాదించారు సో ఆయనతో కూర్చొని మాట్లాడినప్పుడు నిజంగా చాలా బాగుంది కానీ మనకున్న సమస్య ఏంటంటే కల్చరల్లీ చెత్త అనేది మన సంబంధం లేదు మన వస్తువులు వాడతాం పడేస్తాం తప్ప క్లీనింగ్ అనేది మటుకు అది మనకు సంబంధం లేదు అది ఇంకొకళ్ళు వచ్చి చేస్తారు అనేది ఒక కల్చరల్ ఇష్యూ అది ఇది ఈరోజు నేను మేమందన ప్రయత్నం ఏంటంటే ఒక ప్రయత్నం చేస్తున్నా ఎంతవరకు సఫలీకృతం అవుతాం ఇవన్నీ అనేది మేము ముందుగా దీన్ని పిఠాపురంలో ప్రారంభిద్దాం దీన్ని ఎందుకంటే నా కంట్రోల్లో కంప్లీట్గా ఉంటుంది కాబట్టి ముందు ప్రయత్నం చేద్దాం అక్కడ దాదాపు యాభై నాలుగు పంచాయతీలు ఉన్నాయి అక్కడ రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి కొల్లపురంలోని పిఠాపురం సో ఇక్కడ ప్రారంభిద్దాం ముందు దాంతోపాటు ఇది రెండు రకాలుగా ప్రతిపాదిస్తున్నాం ఒకటి ఇలాంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఒక ఆరు మంది ఉండి ఇప్పుడు మీరు ఇందాక ఆయన చెప్పిన విధానంగా వాళ్ళ ద్వారా కలెక్ట్ చేయడం ఎవ్రీ డేకి రోజుకి రెండు సార్లు ఈ చెత్తని కలెక్ట్ చేయడం ఆ సెగ్రిగే మన ఎక్కడైతే సెపరేట్ చేస్తారో ఆ యూనిట్స్కి పట్టుకెళ్ళడం ఇది ప్రజలు కూడా బాధ్యత తీసుకుంటే నవ్వుతుంది కేవలం ఒక మేము పడేయటమే మా బాధ్యత అంటే సెగ్రిగేషన్లోనే చాలా చాలా బాధ్యత తీసుకోవాలి అదొక ప్రయత్నం చేస్తుంది ఈ కల్చర్ మనం ఇంజెక్ట్ చేయకపోతే భవిష్యత్తుకి ఇది మనందరికీ దుర్గా మనకి చాలా ఇబ్బందిగా కలిగిన పరిస్థితులు వస్తాయి ముఖ్యంగా మీరు ఎక్కడ చూసినా సరే ఎనీ వాటర్ బాడీ ఎనీ కెనాల్ కనిపిస్తే మొత్తం డంపింగ్ యార్డ్లో అయిపోయింది ఒక చిన్న కాలు పంట కాలువలు స్వచ్ఛంగా పారాల్సిన పంట కాలువల్లో ఈ వెలిపి చెత్త చదారం వేసేసేటప్పటికి ఇది నాకు అన్ని చోట్ల కనిపిస్తూ ఉంది దీన్ని పిఠాపురాలను నాకు దాన్ని తీసుకెళ్లాలి పైలట్ ప్రాజెక్ట్గా చేద్దాం దీన్ని అలాగే ఇండివిజువల్స్ కూడా దీన్ని చేయొచ్చు ఇంక్లూడింగ్ ఒక అపార్ట్మెంట్ల సముదాయం కావచ్చు ఇండివిజువల్ హౌస్ కావచ్చు వాళ్ళకు కూడా దీన్ని గ్రూప్గానే కాకుండా ఒక రెండు వందల యాభై ఇళ్ళకే కాకుండా వ్యక్తులుగా కూడా ఒక కుటుంబం చేయాలనుకుంటే ఏం చేయొచ్చు అలాంటి ప్రతిపాదనలు కూడా శ్రీనివాసన్ గారి దగ్గర ఉన్నారు వీటికి ముందస్తుగా మేము చేయదలుచుకుంది ఏంటంటే ఒక మాస్టర్ ట్రైనర్స్ని తయారు చేద్దాం ఒక యాభై మంది నుంచి డెబ్బై మంది మాస్టర్ ట్రైనర్స్ని తయారు చేసి ఈ కాన్సెప్ట్ని ఎక్కువ మందికి అర్థమయ్యేలా చెప్పి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి దాంట్లో భాగంగానే మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది